PRAJAA TV Telugu news.
ఉద్దేశం ముఖ్యంగా ఫస్ట్ మొదటగా విలేకరులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు, మా నమస్కారాలు, మా ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, మొన్నటి రోజున వైసీపీ నాయకులు మా నాయకుల్ని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దానికి సమాధానంగా ఈరోజు గుత్తి పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కొంతమంది నాయకులు మా జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠ గారిని ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీకు అసలు ఇప్పటిదాకా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఏదైనా ప్రజా సమస్యలపైన ఏ రోజైనా మాట్లాడారా? ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే తీసుకురండి. సమస్యలు తీసుకురాకుండా ఆయన వ్యక్తిగతంగా ఏదో ఫ్యామిలీతో టెంపుల్కి పోతే, కసాపురం టెంపుల్కి పోతే కసాపురం టెంపుల్లో ఏదో ప్రోటోకాల్తో చేసినారు అది ఇది అని చెప్పి ఆయన పైన వ్యక్తిగతంగా విద్వేషం వెళ్ళగక్కుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మీకు? మీరు నిజంగా సమావేశాలు నిర్వహించేటట్టుంటే మీ వైసీపీలో ఉన్నటువంటి కొంత మీ ఏమి అనేది మేము ఏలు పెట్టి గెలిగితే గినా చాలా పెద్దగా అవుతుంది. ఎందుకంటే మీ నాయకులు, సీనియర్ నాయకులు మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? చోటాపోటా నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు నిర్వహిస్తారు. మీరు ఎంతవరకు సమంజసం ఇది? మీరు వైసీపీ సీనియర్ నాయకులు రామలింగ గారు అయితేనేమి, మన చిన్నబాబు గారు అయితేనేమి, మన పామిడి వీరా గారు అయితేనేమి, మరి వచ్చి ఆ లోకల్గా ఉండే ఆ సుంకప్ప గారు అయితేనేమి, ఎప్పుడు ప్రెస్ మీట్లకు రారు వాళ్ళు. చోటాపోటా నాయకులు ఆ విద్యార్థి సంఘాలంటే ఆ నాయకుడు, ఆ విద్యార్థి సంఘం నాయకుడు మా మొన్నటి వరకు జనసేన పార్టీతో తిరిగినాడు, ఆల్ పార్టీస్ నాయకుడు అతను. అట్లా వాళ్ళతో ప్రెస్ మీట్ నిర్వహించి ఏం సాధించగలుగుతారు మీరు? వైసీపీ నాయకులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వానికి ఏదైనా వినతి పత్రం రూపంలో లేకపోతే సమస్యల రూపంలో ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇవి ఛేదించండి మీకు చేతనైతే అని చెప్పండి, మా దృష్టికి తీసుకురండి. మేము ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు జయరామన్నతో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా పరిష్కారం దిశగా మేము చూస్తాం. సమస్యలు ఏమున్నా తీసుకురాకుండా వ్యక్తిగతంగా ఆయన ప్రోటోకాల్తో ఒక టెంపుల్ లేకపోయినాడు, అది ఎట్లా అంటే ఆయన ఫ్యామిలీతో వచ్చినారు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఆయన పార్టీ సామాన్యుడేం కాదు, పార్టీకి ఆయన సమన్వయకర్త, గుంతకల్ ఇన్ఛార్జ్ అతను. ఆయనకు ఆ మాత్రమన్నా గౌరవం లేకపోతే ఎలా? మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా?
కనీసం అసలు కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది, ఏదైనా సమస్యల గురించి మాట్లాడారా ఏ రోజైనా మీరు? ఎంతసేపు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు స్థాయికి. ఆయన కలియుగ దానకర్ణుడు, అతనితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టాడు ఆయన ఏ రోజైనా? మొన్న ఒక వ్యక్తి తన కారు కింద కాన్వాయ్ కింద పడి కనీసం అతన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. పోనీ కనీసం ప్రెస్ మీట్ నిర్వహించేటప్పుడు కనీసం మీ పార్టీ కార్యకర్త కనీసం అతనికి నివాళులను అర్పించారా? మీ పార్టీ నాయకుడు మీ పార్టీ కార్యక్రమానికి వచ్చి చనిపోతే కనీసం నాయకుడు, అధినాయకుడు అదే కారులో ఉన్నాడు, దిగి పరామర్శించారా? దాని గురించి మాట్లాడు, సమస్యల గురించి మాట్లాడు. అధికారం ఎప్పుడెప్పుడు రావాలని మీకు 11 సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినారు. ఆ 11ని కనీసం పెంచుకునే ప్రయత్నం చేయండి, కనీసం తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము గుత్తి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నది ఏంటంటే, ప్రజా సమస్యల పైన ఏ రోజైనా మేము సమాధానం చెప్పేకి రెడీగా ఉంటాం. అంతేగాని వ్యక్తిగతంగా ఏదో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం మానుకోండి. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ మీకు 11 సీట్లకు బుద్ధి చెప్పినారు. రాబోయే కాలంలో అవి కూడా దక్కవు మీకు. దయచేసి అర్థం చేసుకొని మెలిగితే బాగుంటుంది.
ఏమనగా మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య అనే ఒక వ్యక్తి పడి ఒక నిమ్మకాయ నలిగినట్టు నలిగిపోయి చనిపోతే అతన్ని విమర్శించి మేము ప్రశ్నించి మా గుంతకల్ నియోజకవర్గం తరఫున మా సమన్వయకర్త మణికంఠ గారు మాట్లాడితే, అంటే ప్రశ్నించడము మాకు బాధ్యతగా మేము ప్రశ్నిస్తే మీరు ఏదో మమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా విమర్శించే స్థాయి మీది ఉందా? ఫస్ట్ మీరు వ్యక్తిగతంగా ఎలా ఉన్నారు, మీరు వ్యక్తిగతంగా ఏ లోపాలు ఉన్నాయి మీలో, మీ పార్టీ వాళ్ళు ఎలా ఉన్నారు, మీరు ఏమన్నా చేయదలుచుకుంటే ప్రజల్లోకి రండి, ప్రజలు మంచి ఏది చెడు ఏది కోరుకోండి, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఫస్ట్ దాన్ని కనుక్కోండి, మీ చేతనైతే చెయ్యండి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ సొంత డబ్బులు పెట్టి చేసిన కాలాలు ఉన్నాయి, మీకు చేతనైతే సొంత డబ్బులు పెట్టి చేయండి. కాకపోతే ఒక అధికారం కూటమి ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, తీసుకురండి మా దృష్టికి. మేము ఏ సమస్య అయినా కానీ మేము కూటమి ప్రభుత్వంతో మాట్లాడి మేము ఏదైనా కానీ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాము. అంతేగాని ఇట్లా వ్యక్తిగతంగా మనిషిని ప్రశ్నించే వాళ్ళని మీరు చులకన చేసి మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా, ఏ ఒక్కరికి కానీ అస్సలు సామాన్యంగా విడిచిపెట్టమని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
జనసేన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్నటి రోజున గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కొంతమంది వాసగిరి మణికంఠ గారి మీద కౌంటర్ ఇస్తూ మీకు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు అంటున్నారు. మరి మీరు ప్రతిరోజు మా పార్టీ అధినాయకుడు, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరోజు ప్రజల కోసం, ప్రజలే ముఖ్యమని నివసిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిని మీరు విమర్శించేంత స్థాయి మీకుందా, ఎక్కడ ఉంది అని అడుగుతున్నాం మేము. మీరు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వలేదు కనుక ఒక కార్యకర్త ఏం చెప్తున్నాడు, నేను 3 సార్లు గుంతకల్ మున్సిపాలిటీలో ఒక వార్డు తరఫున పోటీ చేశాను 3 సార్లు అని చెప్తున్నాడు. మీరు వచ్చి నా పైన పోటీ చేయండి చూస్తాము అని మణికంఠ గారు చెప్తున్నాడు. ఓకే, మీరు 3 సార్లు పోటీ చేసి ఎన్నిసార్లు గెలిచారు? గెలిచింటే మీ వార్డులో ఏ ఏ అభివృద్ధి చేశారు? ఓడిపోతే మీరు ప్రజల తరపున ప్రతిపక్ష నాయకుడుగా ఎన్నిసార్లు ఉద్యమాలు చేసి ప్రజల యొక్క మెప్పు పొందారు అని కూడా మేము జనసేన పార్టీ తరపున అడుగుతున్నాము.
మీడియా మిత్రులకు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా సమన్వయకర్త మణికంఠన్న గారి గురించి గుంతకల్ వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా విమర్శించారు కాబట్టి వాళ్ళకి సమాధానం ఇస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే అర్హత ఉండాలా, ఒక స్థాయి ఉండాలని చెప్పేసి చెప్పినారు. ఆ దానికి సమాధానంగా ఒక జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని మాటలు చెప్పారు. ఆయన మాటల్ని నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు మాత్రమే వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ 2 సార్లు నోరు తెరుస్తారంట. ఎప్పుడంటే అబద్ధాలు ఆడడానికి, అన్నం తినడానికి మాత్రమే నోరు తెరుస్తారంట. అదేవిధంగా ఆయనను విమర్శించాలంటే 16 ఏళ్ల వయసులోనే పరీక్ష పేపర్లు దొంగతనం చేసి ఉండాలి, 20 ఏళ్ల పోలీసుల మీద దాడి చేసి ఉండాలి, అదేవిధంగా 30 ఏళ్లకు తండ్రిని ఎంగిలి పళ్ళెంతో కొట్టి ఉండాలి, 36 ఏళ్లకు ఎంపీ అవడం కోసం బాబాయిని కొట్టాలి, 37 ఏళ్లకు తండ్రి శవం పక్కన సంతకాలు సేకరించాలి, అదేవిధంగా 40 ఏళ్లకు అవినీతి చేసి జైలుకి వెళ్ళి ఉండాలి, అదేవిధంగా 42 ఏళ్లకు 16 నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తిని ఉండాలి, అదేవిధంగా 47 ఏళ్లకు బాబాయిని లేపేసి ఉండాలంట, అదేవిధంగా 52 ఏళ్లకు ప్రతిపక్షం లేకుండా ఘోరంగా ఓడిపోవాలంట, 47 ఏళ్లకు ఆయన బాబాయి గొడ్డలిపోటు అని చెప్పేసి ఆయన నాటకం ఆడి ఒక సీఎం కావాలంట. ఈ విధంగా అదేవిధంగా తల్లిని చెల్లిని గెంటేసి ఉండాలంట. అంటే ఈ అర్హతలు ఉంటేనే ఆయనని విమర్శించాల, లేకుంటే లేదు. వైసీపీ వాళ్ళని కానీ ఈ జగన్మోహన్ రెడ్డిని కానీ ఇలా విమర్శించాలంటే వాళ్ళకి ఈ అర్హతలు ఉండాలంట. కాబట్టి మాకు ఆ అర్హతలు లేవు. మేము ప్రజాపక్షంగా ప్రజా సమస్యల గురించి మాట్లాడతాము, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడతాము. మీరు కూడా ఆ విధంగా మాట్లాడే విధంగా ఉంటే మీరు ఏమన్నా ప్రజా సమస్యలు కూడా ఇట్లా పలానా ఏరియాలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు ప్రతిపక్షంగా మీరు చెప్తే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇది పద్ధతి కాదు. వైసీపీ గుంతకల్లు నాయకులకు, గుత్తి పట్టణ నాయకులకు కానీ అందరికి కూడా మేము చెప్తున్నాము, మీరు ఏదైనా కానీ సమస్య తీసుకురండి, దాన్ని పరిష్కరించకుండా మీరు విమర్శించవచ్చు. కానీ ఏ సమస్యలు లేకోకుండా వ్యక్తిగతంగా విమర్శించేదానికే మీరు పనిగా పెట్టుకున్నారని అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఎట్లున్నారంటే 2-3 పార్టీలు మారిన వారై ఉండాల ఖచ్చితంగా. అంటే అట్లా అలవోకగా అబద్ధాలు చెప్పే వాళ్ళుగా ఉండాల, వ్యక్తిగతంగా దూషణ చేయాల, లేనిపోని అబండాలు వేసే వాళ్ళు అయితేనే వైసీపీలో ఉంటారు. కాబట్టి మాకు అలాంటివి మేము చేయలేము. మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము. మీరు ఒకవేళ మీరు ఖచ్చితంగా ప్రజల పక్షాన మీరు మాట్లాడేవారు, ప్రజల పక్షాన మీరు సమస్యలు తీసుకొచ్చేవారు, ప్రజలు మేలు కోరేవారు అయితే ప్రజా సమస్యల మీద మాట్లాడండి. ప్రజా సమస్యల మీద మాట్లాడితే మేము కూడా వాటికి తగిన విధంగా మేము సమాధానం చెప్తాము. ఒకవేళ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా మేము వాటిని ఇదో పలానా వైసీపీ నాయకులు ఈ సమస్యలు లేవనెత్తినారు, ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరిస్తాము. కానీ మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. ఏది మీరు రాజకీయంగా మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. అదేవిధంగా మణికంఠన్న గురించి మీరు మాట్లాడుతున్నారు, ఆయన ఇది బిల్డప్ చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆయన బిల్డప్ ఏం చేసినారయ్యా? మీలకి ఏమన్నా చేయకూడదు చేసి నేను చేసినా అని చెప్తున్నాడా? ఆయన తనకున్న పరిధిలో అందరికీ అందుబాటులో ఉంటూ, ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడినప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి తన శక్తి మేరకు సహాయ సహకారాలు చేస్తూ మాకు అండగా నిలబడుతున్నాడు. అలాంటి మణికంఠనని మీరు బిల్డప్ రాజా అది ఇది అని వ్యక్తిగతంగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో ఆయన ఆలయానికి పోతే ఆలయ అధికారులు స్వాగతం పలికితే దాన్ని కూడా మీరు విమర్శిస్తారా? ఆలయ అధికారులు ఆయన ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి జనసేన పార్టీ తరఫున మేము కూటమిలో భాగంగా ఉన్నాము. ఆయన వెళ్తే అధికారులు స్వాగతం పలికితే తప్పేంటి? మీరు ఈ విధంగా విమర్శిస్తారా? అటువంటి నాయకుడు ఇప్పుడు ఏ పదవి ఆశించుకోకుండా నిస్వార్థంగా తన పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటున్నాడు. అటువంటి నాయకుడిని మీరు విమర్శిస్తారా వ్యక్తిగతంగా? మళ్ళీ ఇంకోటి ఏమంటారు మీరు, పూలరమణ అని గోపి వీళ్ళందరూ కలుపుకొని పోవడం లేదని అంటున్నారు. ఎవరు చెప్పారా? వాళ్ళు వచ్చి మీ ఇళ్ళకి చెప్పినారా మమ్మల్ని కలుపుకొని పోవడం లేదు మీరు చెప్పండి అని చెప్పినారా వాళ్ళు మీకు? మాది ఇదంతా మాకు కుటుంబము, మా కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం పైన కొన్ని కొన్ని అవగాహన లేకుండా ఉండకపోవడం వల్ల వాళ్ళు అట్లా కొన్ని కార్యక్రమాలు కలసకపోయి ఉండొచ్చు. మళ్ళీ రేపు పొద్దున మేము కలుసుకుంటాం, మేము మాట్లాడతాం, మేము చేసుకుంటాము. ఇప్పుడు అంత లేనిదే మేము మిమ్మల్ని 151 నుంచి 11 దించినామా? అందరం కలిసికట్టుగా ఉండబట్టే కాబట్టి మేము మీకు 11 సీట్లకు పరిమితం చేసినాము. ఇదే విధంగా మీరు వ్యక్తిగతంగా ఈయన విమర్శిస్తే ఆ 11 సీట్లు కూడా ఉండవు. ఇదైతే పక్కా నిజము. కాబట్టి మీరు ఏదైనా విమర్శించాలనుకుంటే ఖచ్చితంగా మీరు ప్రజా సమస్యల పైన ప్రశ్నించండి. మీరు ఏమనుకుంటున్నారు? మీరు వ్యక్తిగతంగానే విమర్శించి అందరి